Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే చిత్రాన్నం లెమన్ రైస్. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిమ్మకాయలను కట్ చేసేసుకొని నిమ్మరసాన్ని వేసేసుకుంటున్నాను. ఆ గింజలు తీసేసుకోవాలి. సో ముందుగానే నేను కుక్ చేసుకున్న రైస్ని కూడా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో నేను ఒక ఫైవ్ నిమ్మకాయలను కట్ చేసి వేసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకున్నాను. మళ్ళీ స్పూన్ అన్నం ఎక్కువగా ఉంది కాబట్టి స్పూన్లో హాఫ్ వరకు వేసేసుకొని కలుపుతున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మొత్తం రస నిమ్మరసం అండ్ సాల్ట్ క కలిపేలాగా కలుపుతూ ఉండాలి. ఒకసారి టేస్ట్ కూడా చూ చూసుకోవచ్చు. నిమ్మరసం అండ్ సాల్ట్ సరిపోయింది. తర్వాత గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి, బౌల్ వేడయ్యాక నేను పావడంత నూనె పోసాను. ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేస్తున్నా. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇవి వేగాక నేను ఒక ట్వెల్వ్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. రైస్ ఎక్కువగా ఉంది కాబట్టి కారం కూడా నార్మల్గా ఉంటుంది. మీకు మీ కారాన్ని బట్టి మీరు మిర్చి వేసేసుకోండి. సో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసాను. ఈ పచ్చిమిర్చి మొత్తం ఆయిల్లో వేగాలి. తర్వాత నేను ఒక టూ స్పూన్స్ మినుములు, అంటే మినప్పప్పు ఉంటుంది కదా, మినప్పప్పు అయినా వేసుకోవచ్చు, మినుములు అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక థర్టీ వరకు ప పల్లీలు వేసాను. అవి కూడా వేగాలి ఆయిల్లో. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ టెంపుల్లో ఇచ్చే ప్రసాదం టైపే అనిపిస్తుంది, పులిహోర టైప్. తర్వాత ఇవి వేగాక నేను కొంచెం పసుపు వేసాను. స్పూన్లో హాఫ్ వరకు స్పూన్ పసుపు వేసి అవి కూడా కలిపేసి ఫైనల్గా నేను రైస్ని వేసి చూడండి కలుపుతున్నాను. అలాగే నా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. Recipe ready. Video నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.